Ramarajyam టీవీకి స్వాగతం. రాముడిలో ఏమంత గొప్పదనం ఉంది? ఎందుకు రాముడి పేరు విన్నా చెప్పినా అంతలా మర్యాద ఇవ్వాలనిపిస్తుంది? మాయలు మంత్రాలు చూపించలేదు, విశ్వరూపం ప్రకటించలేదు. జీవితంలో ఎన్నో కష్టాలు, జరగరాని సంఘటనలు, చిన్న వయసులోనే పినతల్లి స్వార్థానికి తండ్రిని పోగొట్టుకున్నాడు. పట్టాభిషేక ముహూర్తానికే అడవుల బాట పట్టాడు. తోడుగా ఊరటగా నిలుస్తుందనుకున్న భార్యకు దూరమయ్యాడు. కారడవుల్లో కన్నీళ్లతో వెతికాడు. అంతులేని దుఃఖాన్ని గుండెల్లో మోస్తూనే రాక్షస వధ చేశాడు. అందరిలాగే ఉద్వేగాలు, ఆలోచనలు, ఆవేదనలు అనుభవించాడు. లోకమంతా తనను దేవుడని కీర్తిస్తున్నా తాను మాత్రం విస్పష్టంగా అహం దశరథాత్మజః, దశరథుని కుమారుడైన రాముణ్ణి మాత్రమే అని ప్రకటించాడు. అయినా లోకమంతా ఆయననే ఎందుకు ఆదర్శంగా తీసుకుంది? ఆయన ధర్మాన్ని సంపూర్ణంగా ఆచరించాడు. ధర్మానికి రూపునిస్తే రాముడి రూపం వస్తుందన్నంత పవిత్రంగా జీవించాడు. చేతికి అందివచ్చిన సింహాసనం దక్కకపోయినా, స్వయంగా భరతుడే వచ్చి రాజ్యానికి రమ్మని అడిగినా, ప్రాణం కన్నా మిన్నగా ప్రేమించిన సీతను రావణుడు అపహరించినా, సందర్భమేదైనా కాని ధర్మాన్ని విడిచిపెట్టలేదు. అందుకే రామయ్య ధర్మమూర్తి అయ్యాడు. లోకానికి ఒకే ఒక్కడుగా నిలిచాడు. శాస్త్ర ధర్మం ఏమి చెప్పింది? తండ్రి మాట కోసం వనవాసానికి సీత లక్ష్మణులతో కలిసి బయలుదేరాడు శ్రీరామచంద్రుడు. ayodhya లో పుత్రవియోగ దుఃఖంతో దశరథుడు మరణించారు. మేనమామ ఇంట్లో ఉన్న భరతుడు వచ్చి దశరథుడికి అంత్యక్రియలు పూర్తి చేశాడు. అన్నను వెతుక్కుంటూ అరణ్యానికి వెళ్లి తండ్రి మరణవార్త తెలియజేశాడు. దీంతో ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు రామయ్య. పెద్ద కుమారుడినైనా తండ్రికి ఉత్తరక్రియలు చేయలేకపోయానని బాధపడతాడు. అక్కడికక్కడే శాస్త్రబద్ధంగా తండ్రి రూపానికి ఉత్తరక్రియలు చేసి పిండితో పిండాలు చేసి దర్భల మీద ఉంచబోయాడు. ఇంతలో బంగారు కంకణాలు ధరించిన ఓ హస్తం రాముడి ముందుకు వచ్చింది. తాను దశరథుడినని, పిండం తన చేతిలో పెట్టమని వాణి వినిపించింది. కాని రాముడు ఇందుకు ఒప్పుకోడు. శాస్త్ర ప్రమాణాలు అనుసరించి దర్భల మీదే పిండాలుంచుతాడు. నిజంగా నీవు దశరథుడివే అయితే దర్భల మీద ఉంచిన పిండాలు స్వీకరించు, నేను మాత్రం శాస్త్ర ప్రమాణాన్ని పాటిస్తానని నిక్కచ్చిగా చెప్పాడు. తండ్రి వియోగ దుఃఖంలో ఉన్న సమయంలో కూడా శాస్త్ర ధర్మాన్ని తూచా తప్పకుండా పాటించిన ఆదర్శమూర్తి రామచంద్రమూర్తి ఒక్కడే. స్నేహధర్మం. మాయలేడి కారణంగా సీతమ్మను వదిలి పర్ణశాలను దాటి చాలా దూరం వస్తారు రామలక్ష్మణులు. ఇదే అదనుగా భావించిన రావణుడు మారువేషంలో వచ్చి సీతమ్మను అపహరిస్తాడు.
ఇదంతా గమనించిన జటాయువు రావణుణ్ణి అడ్డగిస్తాడు. విశాలమైన తన రెక్కలే ఆయుధంగా చేసుకుని రావణుణ్ణి ముప్పు తిప్పలు పెడతాడు. సహనం నశించిన రావణాసురుడు జటాయువు రెక్కలు నరికివేస్తాడు. రెక్కలు తెగిన ఆ పక్షిరాజు నేలకూలుతాడు. కొన్నాళ్లకు సీతాన్వేషణ చేస్తూ అటుగా వచ్చిన రాముడికి జరిగిన వృత్తాంతం పూర్తిగా చెప్పి రాముడి చేతిలోనే ప్రాణం విడుస్తాడు. తనకు క్షేమం కలిగించడానికి ప్రాణాలకు తెగించిన జటాయువును ఆప్తమిత్రుడిగా స్వీకరించి అతడికి ఉత్తరక్రియలు స్వయంగా నిర్వహిస్తాడు రామయ్య. తాను క్షత్రియుడు, చేస్తున్నది వనవాసం, మరణించింది పక్షి. అయినప్పటికీ జటాయువుకు తాను స్వయంగా ఉత్తరక్రియలు చేసి స్నేహధర్మానికి అసలైన అర్థాన్ని ఆచరణాత్మకంగా ప్రకటించాడు ఆ మహనీయుడు. యుద్ధ ధర్మం. vali తన తమ్ముడైన సుగ్రీవుడి భార్య రుమను చెరబట్టాడు. తమ్ముడి భార్య కోడలితో సమానం, మామగారు తండ్రితో సమానం. తండ్రిలాగా కాపాడాల్సిన తమ్ముడి భార్యను కామంతో vali కోరుకున్నాడు. అంతేకాదు, vali వనచరుడు. క్రూరత్వం కలిగిన వనచరాలను వేటాడడం క్షత్రియ ధర్మం. అంతేకాదు, ఎదుటివారి బలాన్ని తగ్గించే వరమాల vali మెడలో ఉంటుంది. దాన్ని ధరించిన సమయంలో vali ఎదుట ఎవరు నిలిచినా వారి శక్తి క్షీణిస్తుంది. కాబట్టే రాముడు చెట్టుచాటున దాగి వాలిపై బాణాన్ని ప్రయోగించాడు. ఇది యుద్ధ ధర్మం. vali వధఘట్టంలో రాముడు క్షత్రియ యుద్ధ ధర్మాలను పాటించాడు. రావణ సంహారం తర్వాత విభీషణుడు రాముడి వద్దకు వచ్చి ఉత్తరక్రియలు నిర్వహించేందుకు అన్నగారి పార్థివ దేహాన్ని ఇమ్మని అడుగుతాడు. అప్పుడు రామచంద్రుడు మరణాంతాని వైరాని నివృత్తం నహ ప్రయోజనం క్రియతామధ్య సంస్కారః మమాప్యేష యథాతవ. విభీషణ, శత్రుత్వం ఎంతటిదైనా అది చావుతో ముగిసిపోతుంది. సంధి కుదరకపోవడం వల్ల యుద్ధం చేయాల్సి వచ్చింది. మీ అన్నగారికి ఆచార విధి ప్రకారం ఉత్తరక్రియలు జరిపించు. ఇక నుంచి ఈయన నీకు మాత్రమే కాదు, నాకు అన్నగారే అంటాడు. ఇది రాముడి ధర్మవర్తన. దయాధర్మం. సీతను రాముడికి అప్పగించమని హితబోధ చేసిన విభీషణుడికి రాజ్య బహిష్కరణ శిక్ష వేస్తాడు రావణుడు. సముద్ర తీరంలో అపారమైన వానర సేనతో ఉన్న రామచంద్రుడి పాదాలను ఆశ్రయిస్తాడు విభీషణుడు. మరో ఆలోచన లేకుండా విభీషణుడికి అభయమిస్తాడు రామయ్య. అంతేకాదు, రావణుడిని చంపి విభీషణుడిని లంకారాజ్యానికి రాజును చేస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. కాని సుగ్రీవుడు మొదలైన వారికి ఇదంతా ఇష్టం లేదు. ఏకాంతంలో ఉన్న రామయ్య దగ్గరకు వెళ్లి విభీషణుణ్ణి నమ్మవద్దని చెబుతారు. అతడు రావణాసురుడి దూత అంటూ హెచ్చరిస్తారు.
అంతా విన్న రాముడు విభీషణుడే కాదు, చివరకు రావణుడే తనను ఆశ్రయించినా అతడికి కూడా అభయమిస్తానంటాడు. ఆశ్రయించిన ప్రాణులకు రక్షణ కల్పించడం క్షత్రియ ధర్మం, దయాధర్మం కూడా. వనవాసంలో ఉన్నా, చివరకు యుద్ధభూమిలో ఉన్న దయాధర్మాన్ని రామయ్య విడిచిపెట్టలేదు. మనుష్య ధర్మం. రామ రావణ సంగ్రామం ముగుస్తుంది. రావణుడు నేల కొరుగుతాడు. ముల్లోకాలు ఎంతో ఆనందిస్తాయి. వానరసేన చేస్తున్న సందడి అంతా ఇంతా కాదు. ఇంతలో బ్రహ్మాది దేవతలు ప్రత్యక్షమవుతారు. రాముణ్ణి సాక్షాత్తు శ్రీ మహావిష్ణు స్వరూపంగా స్తుతిస్తారు. నీది విష్ణు అంశ, వాస్తవానికి నువ్వు నిరాకారుడివి, అయినా సాకారుడిగా ఉన్నావు. సృష్టి స్థితి లయలు నీవే నిర్వహిస్తావు అంటూ రాముడికి దైవత్వాన్ని ఆపాదిస్తారు. బ్రహ్మదేవుడే స్వయంగా వచ్చి చెప్పినా రాముడు తాను దైవాన్నని చెప్పుకోలేదు, తనకు దైవత్వాన్ని ఆపాదించుకోలేదు. ఆత్మానాం మానుషం మన్యే దశరథాత్మజః అంటూ తాను కేవలం దశరథుని కుమారుడైన రాముణ్ణి మాత్రమే, సాధారణ వ్యక్తిని మాత్రమే అంటాడు. ఇది రామయ్య పాటించిన మనుష్య ధర్మం. రామయ్య ఎక్కడా మాయలు మంత్రాలు ప్రకటించలేదు. తాను దైవాన్నని చెప్పుకోలేదు. సాధారణ పౌరుడిలాగే రాజ్యభోగాలతో పాటు సుఖదుఖాలు అనుభవించాడు. మనుష్య ధర్మాన్ని పరిపూర్ణంగా పాటించిన అవతారమూర్తి శ్రీరాముడు. సోదర ధర్మం. రావణ వధ జరిగింది. లంకలో ఉన్న సీతాదేవిని తీసుకురావాల్సిందిగా విభీషణుడికి వర్తమానం పంపించి విశ్రాంతిగా కూర్చున్నాడు రామయ్య. దూరంగా ఓ స్త్రీమూర్తి వడివడిగా అడుగులు వేసుకుంటూ తన వైపే వస్తోంది. ఆమె ఎవరై ఉంటుంది? రాముడి ఆలోచన సాగుతుండగానే ఆమె ఎదురుగా వచ్చి నిలుచుంది. అమ్మా, నీవెవరు? ఎందుకిలా వచ్చావు? రక్తసిక్తమైన రణభూమిని చూస్తుంటే నీకు భయంగా అనిపించడం లేదా? నా వల్ల ఏదైనా సాయం కావాలా అంటూ రామయ్య ఎంతో వినమ్రంగా ఆమెనడిగాడు. అందుకామె సమాధానమిస్తూ, రామచంద్రమూర్తి, నన్ను mandodari అంటారు. నీ చేతిలో మరణించిన రావణాసురుడి భార్యను. రామా, నీవు ధర్మమూర్తివని, ఏకపత్ని వ్రతుడవని, సీతను తప్ప మరే ఇతర స్త్రీ పేరు కూడా తలచవని విన్నాను. నా భర్త అనేక మంది స్త్రీలను చెరపట్టాడు. నీ వంటి ఉత్తమ గుణ సంపన్నుడైన యోధుణ్ణి చూడాలనే కుతూహలంతో వచ్చాను. పరస్త్రీని చూడగానే వినమ్రంగా ఉన్నప్పుడే నీ ఔన్నత్యం అర్థమైంది. రామా, ధన్యురాలను, ఇక సెలవు అంటూ నిష్క్రమించింది. ఇది పరస్త్రీలపై రామయ్య చూపించే సోదర ధర్మం. పవిత్ర జీవితం కోసం, ముక్తి కోసం సాధన చేసే యోగులు రామునిలా జీవించాలని అనుకుంటారు. చుట్టూ ఉన్న పరిస్థితులు ఎప్పుడైనా మారచ్చు, ఎలాగైనా ఉండొచ్చు. నిరీక్షించి కాలపరీక్షను ఎదుర్కోవడం వివేకవంతుల లక్షణం. రాముడు అదే చేశాడు. ఎప్పుడూ ప్రణాళికాబద్ధంగానే జీవితం నడుస్తుందని భావించలేం. మన ప్రమేయం లేకుండా చికాకులు కలుగుతాయి. వాటికి కుంగిపోతే జీవితం గతి తప్పుతుంది.
గుచ్చుకున్న ముల్లును నెమ్మదిగా తొలగించి ముందుకెళ్ళాలి. అలా చేయగలిగితే అద్భుతమైన అనుభూతి మిగులుతుంది. ఏ విషయాన్నైనా సక్రమంగా నిర్వర్తించే సామర్థ్యం పెరుగుతుంది. రాముడిని ఆదర్శంగా తీసుకోవడం అంటే ఆరాధన కోసం కాదు, మన జీవితాలను మనమే ఉద్ధరించుకోవాలన్నది అందులోని పరమార్థం. త్యాగం, ధర్మం, దయ, పరాక్రమం రామునిలోని గొప్ప లక్షణాలు. వీటిని పెంపొందించుకోవాలని చెప్పేదే రామాయణం. అందుకే రాముడంటే అంత భక్తి మర్యాదలు కలుగుతాయి. దయచేసి మన రామరాజ్యం టీవీని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. రామనామాన్ని గ్రామ గ్రామాన తీసుకెళ్దాం. జై శ్రీరామ్.